ఒక మ్యాగజైన్ జర్నలిస్ట్గా కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత సిటీ కేబుల్ హెడ్గా, జీ రెసిడెంట్ రిపోర్టర్గా ప్రారంభించినటువంటి రవిప్రకాష్ గారు ఆ తర్వాత జెమినీకి బ్యూరో చీఫ్గా, తర్వాత TV9 వ్యవస్థాపకుడిగా, మొత్తం మీద ఆయన సుదీర్ఘమైనటువంటి జర్నలిజం ప్రస్థానంలో కీలకమైనటువంటి అడుగు వేశారు. అది ఇంతకుముందు TV9కి సంబంధించినటువంటి దాంట్లో 2004లో TV9 వచ్చినప్పుడు ఒక పెద్ద సంచలనమైంది. అది ఇచ్చిన సర్వే ఆ రోజున అదే ఆయన కెరీర్కి పెద్ద ప్లస్ పాయింట్ అయింది. ఏంటి అంటే 2004 సంవత్సరంలో అన్ని ఛానళ్ళు, అన్ని పత్రికలు కూడా తెలుగుదేశమే గెలుస్తుందని సర్వేలు ఇచ్చినాయి. 99లో చంద్రబాబు గెలిచారు, 95లో 94లో ఎన్టీఆర్ గెలిస్తే 95లో ఆయన నుంచి తీసుకున్న తర్వాత జరిగిన తొలి ఎన్నికలు 99 అప్పుడు గెలిచారు. 2004లో కూడా తెలుగుదేశం గెలుస్తుందని అందరూ భావిస్తూ వచ్చారు.